మా షర్మిలమ్మ కొంగు పట్టుకొని ఓట్స్ అడుగుతుందండి ఈ పాలిటిక్స్లో సెంటిమెంటు ఈ కొంగులు పట్టుకొని అడగడం వల్ల గెలవగలిగితే మరి లీడర్షిప్ క్వాలిటీ ఎక్కడుందండి అక్కడ మాటకు ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తెనో అంటుంది రాజశేఖర రెడ్డి అన్న ఉంటే కన్నా ఇలాగ చేసేవాడా ఒక లీడర్కు ఉండాల్సిన లక్షణాలు ఏమున్నాయండి అనవసరంగా అవినాష్ని దినమంతా హత్య చేసినాడు హత్య చేసినాడని చూసినారా వాళ్ళు హత్య చేసినట్లు ఎవరు వాళ్ళకి ప్రూఫ్ చూపించారండి ఎవరైతే హత్య చేశాడో వాడేమో బయట తిరుగుతున్నాడు వాడు చెప్పిన మాటలు నమ్మి వీళ్ళు డిసైడ్ చేసేస్తారా వాళ్ళు వాళ్ళేనా డిసైడ్ చేసేవాళ్ళు మరి జడ్జిలు కోర్టులు ఎందుకండి ఆ చిన్న పిల్లోడు వీళ్ళకంటే పదేళ్ళు చిన్నోడు అటువంటి వారిని జీవితం అంతా నాశనం చేస్తున్నారు ఈ ఇద్దరు కొంచెమన్నా ఎంపతి ఉండాలండి వాళ్ళలాంటి పిల్లోడే కదా మా ఇంట్లో పిల్లోడే అబ్బాయి కూడా మరి వాళ్ళకు పిల్లలు ఉన్నారు వాళ్ళ జీవితం అంతా ఎంత పాడు చేస్తున్నదో ఒకసారి షర్మిలమ్మ కానీ సునీతమ్మ కానీ ఆలోచిస్తే వాళ్ళకి అర్థమవుతుంది చంపినోళ్ళు మేము బయట తిరుగుతున్నారు అనవసరంగా వాళ్లకు బెయిల్ ఇవ్వమని వాళ్ళ కోసం హై సుప్రీంకోర్టుకు వెళ్తున్నారు కానీ ఏ పాపం చేయని మా భాస్కరణ ఏమో సంవత్సరం నుంచి జైల్లో ఉన్నాడు అవినాష్కేమో బయల్ బెయిల్ రద్దు చేయాలని వీళ్ళు తిరుగుతున్నారు ఇదేం న్యాయం అండి వింటున్న మీరన్నా చెప్పండి మరి మా ఇంట్లో పాప ఇట్లా తయారైందంటే చాలా బాధగా ఉంది జగనన్నను జగనన్నను కూడా ఇంక్లూడ్ చేస్తూ ఉంది సొంత అన్నయ్యను మామూలుగా శత్రువులందరూ ఒకటయ్యి మన మీద అటాక్ వస్తే మనం ఏం చేస్తాము ఇంట్లో వాళ్ళందరూ ఒకటవుతాం మనలో ఉన్న విభేదాలన్నీ పక్కన పెట్టేసి కానీ దీనికి ప్రకృతి సిద్ధంగా లేదండి ఇక్కడ అన్ని వ్యతిరేకంగానే ఉన్నాయి అబద్ధాల జనకుడైన అపవాది కోరల్లో ఉన్నారు ఈ అమ్మాయిలు ఇద్దరు విమలమ్మ గారు మా మేనస్తే కానీ మేము చేస్తున్నాము ఏమైతే మాట్లాడుతున్నామో వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో మేము ఆధారాలు లేకుండా మాట్లాడటం లేదు ఏమైతే సిబిఐ చెప్తుందో అవే ఆధారాలు ఉన్నాయి అని మేము మాత్రమే ఎత్తి చూపుతున్నాము ఆధారాలు ఉన్నాయి కాబట్టే మాకు తెలిసింది ఫలాని వాళ్ళు హత్య చేపించారు అని మాకు తెలిసింది కాబట్టే మేము మాట్లాడుతున్నాము మళ్లీ అన్యాయం జరగకూడదు మళ్లీ హంతకులు చట్టసభలకు వెళ్ళకూడదు వెళ్లకూడదు ఈ హత్య రాజకీయాలు ఆగాలి అని మేమిద్దరం అక్కా చెల్లెలం ఈరోజు కొట్లాడటం జరుగుతుంది విమలమ్మ గారి కొడుకుకి జగన్మోహన్ రెడ్డి గారు వర్క్ చేయడం జరిగింది ఆర్థికంగా వాళ్ళు బలపడడం జరిగింది కాబట్టే ఈరోజు విమలమ్మ గారు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకున్నారు కానీ చనిపోయింది సొంత అన్నని వివేకానందరెడ్డి గారు తనకు ఎంత చేశారో అన్న విషయము విమలమ్మ గారు మర్చిపోయినట్టున్నారు వయసులో పెద్ద పడ్డారు వయసు వచ్చింది మర్చిపోవడం సహజమే మర్చిపోయినట్టున్నారు అందులో ఎండాకాలం కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు ప్లీజ్ థ్యాంక్ యూ